విద్యార్థి చెడిపోవడానికి మరియు చెడు వ్యసనాలకు గురి కావడానికి ప్రధాన కారణం ఎవరో తెలుసుకోవాలంటే ఈరోజు ఒక చిన్న స్క్రిప్ట్ చేయడం జరిగింది. ఈ స్క్రిప్ట్లో టీచర్కు మరియు విద్యార్థి తండ్రికి మరియు ఊర్లో పెద్ద మనిషికి మధ్య సంభాషణలు చాలా చక్కగా రసవంతంగా సాగుతాయి. ఏం చేయాలి సార్? ఏం మా పిల్లల్ని కొట్టామట? ఆ? ఎందుకు కొట్టావా? నువ్వు చదువు చెప్పడానికి వచ్చావా? పిల్లల్ని కొట్టడానికి వచ్చావా? మా పిల్లలు స్టైల్ కట్ చేసుకుంటే నీకేం పని? చిన్న ప్యాంట్ వేసుకుంటే నీకేం పని? ఆ వేసుకుని వస్తాడు, కొడతావా? అటైతే ఇంతకుముందు కూడా బజార్లో తిరుగుతున్నాడని కొట్టావు, పన్నెండు పోయినాడు యా బజారుకు. అందుకని పిల్లల ముందరనే అందరి ముందర తిట్టి కొడతావా? నువ్వు కొట్టడానికి వచ్చినావా, చదువు చెప్పడానికి వచ్చావా? నారాయణ, పిల్లల ముందర నన్ను ఎందుకు తిడుతున్నావు, కొట్టేదానికి ప్రయత్నిస్తున్నావు? మీ పిల్లవాడికి పిల్లలతో ఎలా మెలగాలి, టీచర్లతో ఎలా మెలగాలి, బడికి ఎలా రావాలని రకరకాలుగా మంచి మాటలు చెప్పాను. కానీ వాడు వాటిని పెడచెవిన పెట్టాడు. మీ పిల్లవాడు బాగుపడాలని సామ దాన భేద దండోపాయాలలో చివరిదైన దండను ఉపయోగించాను. అంతే తప్ప నీ పిల్లవాడి మీద పగ కాదు, నాకు ప్రతీకారం కాదు నారాయణ. యాదవ్ సార్, నాకు అనవసర విషయాలతో అవసరం లేదు సార్. నువ్వు ఎన్ని తిప్పలు పడతావో నాకు తెలియదు. మా పిల్లోని కొట్టొద్దు, తిట్టొద్దు, కానీ టెన్త్ క్లాస్ ఖచ్చితంగా పాస్ కావాలి. నువ్వు ఎన్ని తిప్పలు పడతావో నాకు తెలియదు యాదవ్ సార్. ఏం నారాయణ, బాగున్నావా? చాలా రోజుల తర్వాత వచ్చావు. నీ కొడుకు ఇంటర్ బాగా చదువుతున్నాడా? అన్న రమేష్ అన్న, మా కొడుకు జైల్లో ఉన్నాడన్నా, ఎలాగైనా రక్షించన్నా. మా భార్య అన్నం తినలేదు, మా పరువు అంతా తీశాడన్నా. నిన్న మధ్యాహ్నము కాలేజీ నుండి వెళ్ళి తోటి విద్యార్థులతో మందు ఫుల్లు కొట్టి ఒకరికొకరు కొట్టుకుంటారంటన్నా. దానితో విషయం తెలిసిన పోలీసులు మా కొడుకును జైల్లో పెట్టారన్నా. మన ఎస్ఐ సార్ యాదవ్ సార్ కొడుకే అంట. ఎలాగైనా నువ్వు యాదవ్ సార్తో మాట్లాడి విడిపించన్నా. నీకు కాలు పట్టుకుంటే దండంనా, కాలు పట్టుకుంటా ముక్కుతానా, ఎలాగైనా విడిపించన్నా రమేష్ అన్న. అందుకే చెప్పాను నారాయణ, పిల్లలు చిన్న చిన్న తప్పులు చేసినప్పుడు వారిని దండించి సరైన మంచి మార్గంలో టీచర్లు ఉంచుతారు. నువ్వు అటువంటి స్వేచ్ఛ టీచర్లకు ఇచ్చావా? ఇవ్వలేదు. ఇవ్వకపోవడమే కాక పిల్లల ముందరే టీచర్లను తిట్టావు. ఇది ఎంత మటుకు సమంజసం? సరేలే వెళ్ళు, స్టేషన్ కాడికి వెళ్ళు. నేను యాదవ్ సార్కు ఫోన్ చేసి మీ కొడుకుని ఇడిపించమని చెప్తానులే. నారాయణ కొడుకుకు పడిన గతి మీ కొడుకుకు కూడా పడకుండా ఉండాలంటే టీచర్లను గౌరవించండి. పిల్లలు తప్పు చేస్తే దండించే స్వేచ్ఛ టీచర్లకు ఇవ్వండి. జై హింద్. ఇట్లు MeekosamMeeVeeraRamesh యాదవ్. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే కింద ఉన్న బెల్ ఐకాన్ మీద నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.